Dear students and parents, welcome to Dr. TCS Career. Students and parents, JoSAA counseling start అయింది. చాలామంది రిజిస్ట్రేషన్ అయ్యారు. మీరు చాయిస్ ఫిల్లింగ్ అనేది కూడా ఇస్తారన్నమాట. సో ఇప్పటికీ కొంతమంది పేరెంట్స్తో స్టూడెంట్స్తో మాట్లాడుతున్నప్పుడు సో వాళ్ళు చేసినటువంటి మిస్టేక్స్ అనేవి కొన్ని నా దృష్టికి వచ్చాయి కాబట్టి ఇంకా ఫర్దర్గా ఎవరైతే ఉన్నారో మీరు ఏ మిస్టేక్స్ చేయకుండా ఉండాలని చెప్పేసి కొన్ని పాయింట్స్ని మీకు ఇక్కడ చెప్పబోతున్నాను అనమాట. ఈ పాయింట్స్ అన్నీ కూడా మీరు నోట్ చేసుకోండి. అండ్ వీటిల్లో కొన్ని మీరు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటాయి, కొన్ని వచ్చేసి మీరు నెగ్లెక్ట్ చేయాల్సినవి కూడా ఉంటాయి. బట్ అందరినీ దృష్టిలో పెట్టుకొని ఒక 10 కామన్ పాయింట్స్ అనేది నేను చెప్పబోతున్నాను కాబట్టి వీడియోని పూర్తిగా చూసినట్లయితే ఏ తప్పు చేయకుండా మీరు ఖచ్చితంగా మంచిగా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ అయ్యి మంచి సీట్ తెచ్చే అవకాశం ఉంది కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. అదేవిధంగా మనం చేసినటువంటి వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి skill test 8th class and above students కానీ, ఐఐటి ఫౌండేషన్లో ఉన్న ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్న, 10th complete కాబోతున్న వారికి ఆ Skill Test ద్వారా ఏ కెరీర్ ఎంచుకోవాలో తెలుస్తుంది. అదేవిధంగా ఎవరైతే నా గైడెన్స్ కావాలనుకుంటున్నారో మెంటర్షిప్ అనేది కూడా వారు కూడా నా watsapp నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు ఆ watsapp నెంబర్కి మెసేజ్ పెట్టినట్లయితే మీకు అన్ని వివరాలు మీకు వస్తాయి అన్నమాట. అయితే ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయేటువంటి ఈ 10 పాయింట్స్లో ఫస్ట్ పాయింట్ వచ్చేసి, చాలామంది పిల్లలు ఇప్పుడు నేను ఎవరైతే రోజు మాట్లాడుతూ ఉంటాను కాబట్టి ఇంట్లోనే మొబైల్లో ఆప్షన్స్ అనేది ఇస్తున్నారు అనమాట. అలాంటి మిస్టేక్స్ చేయకండి. అట్లీస్ట్ మీరు ల్యాప్టాప్ యూజ్ చేయండి. ఒకవేళ మీకు ఎక్స్పీరియన్స్ లేకున్నట్లయితే ఎవరికైతే లాస్ట్ ఇయర్ JoSAA కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ అయినటువంటి మీ సీనియర్స్తో కానీ, లేకపోతే ఒక ఎక్స్పీరియన్స్ ఇంటర్నెట్ సెంటర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర మాత్రమే మీరు ఆప్షన్స్ అనేది పెట్టండి తప్ప మొబైల్లో చేస్తున్నప్పుడు మిస్టేక్స్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది. కొన్ని కొన్ని మీకు తెలియకుండా మిస్టేక్ చేస్తారు కాబట్టి సో అటువంటి మిస్టేక్స్ జరగకుండా ఉండాలనుకున్నట్లయితే ల్యాప్టాప్ కానీ డెస్క్టాప్ కానీ లేదంటే ఒక ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి మాత్రమే మీరు ఆప్షన్స్ పెట్టుకోండి. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసి మనకి కాలేజా బ్రాంచా అనేది చాలామంది కన్ఫ్యూజన్ అనమాట. అంటే కొంతమందికి ఏంటంటే ఐఐటీస్లో చదవాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటారు అనమాట. ఐఐటీస్లో లోయర్ బ్రాంచ్ వచ్చినా వెళ్ళిపోతారు, కానీ వాళ్ళకి ఎన్ఐటీస్లో కానీ త్రిబుల్ ఐటీస్లో కానీ వాళ్ళు అనుకున్నటువంటి మంచి బ్రాంచ్, అన్నీ మంచి బ్రాంచ్లే, బట్ ఒక్కొక్క స్టూడెంట్ ఇండివిజువాలిటీకి ఒక్కొక్క బ్రాంచ్ ఉంటుంది కాబట్టి మీకు నచ్చినటువంటి బ్రాంచ్ మంచి టాప్ కాలేజీలో వస్తున్నట్లయితే మీరు బ్రాంచ్కి ప్రియారిటీ ఇవ్వండి. అంతే తప్ప ఐఐటి ఐఐటి అని చెప్పేసి లేకపోతే ఎన్ఐటి అని చెప్పేసి అట్లా కాకుండా మీరు అనుకున్న బ్రాంచి మినిమం టాప్ కాలేజీలో వస్తున్నట్లయితే ఫస్ట్ టాప్ కాలేజ్కి ప్రయారిటీ ఇవ్వండి. మీరు ఒకవేళ జేఈ మెయిన్స్లో క్వాలిఫై కాలేదు కానీ అడ్వాన్స్లో క్వాలిఫై అయ్యారు, అలాంటప్పుడు మీకు చాయిస్ అనేది ఉండదు కాబట్టి అప్పుడు ఐఐటికి మీకు ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఐఐటిలో ఏ బ్రాంచ్ వచ్చినా కానీ ఆ బ్రాంచ్ చదువుకుంటూ మీకు ఇంకా వేరే ఫీల్డ్కి వెళ్ళాలనుకున్నప్పుడు అక్కడ స్కిల్ ఇంప్రూవ్మెంట్ చేసేటువంటి ప్రోగ్రామ్ని మీరు పెట్టుకోండి. మీకు ఐఐటి ఎన్ఐటి రెండు క్వాలిఫై అయినప్పుడు మాత్రం బ్రాంచ్కే ప్రయారిటీ ఇవ్వండి అనమాట. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, సెకండ్ పాయింట్. థర్డ్ పాయింట్ వచ్చేసి మన ప్రిఫరెన్స్ ఆర్డర్ అనమాట. అంటే మనం ఎప్పుడైతే చాయిస్ ఇస్తున్నప్పుడు మన ర్యాంకే మనం ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోవాలి. మన ర్యాంక్ కంటే తక్కువగా ఉన్నటువంటి, అంటే 2000 ర్యాంక్ వచ్చింది అనుకోండి, మీకు 2500, 3000 అట్లా వాటిలలో మీకు ఎక్కువ సీట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది తప్ప 1500, 1000, 500 అట్లా కాలేజీని కాకుండా మీ ర్యాంకుని బేస్ చేసుకొని దాన్ని రిఫరెన్స్గా పెట్టుకొని మీ ర్యాంకు తర్వాత ఉన్నటువంటి కాలేజీని అన్నింటిని పికప్ చేసుకుని వాటిని ఆర్డర్ ఆఫ్ ఇంట్రెస్ట్ ప్రకారం అరేంజ్మెంట్ చేసుకుని మీరు ఆప్షన్స్ ఇచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి బ్రాంచి మీరు కోల్పోకుండా ఉండే అవకాశం ఉందన్నమాట. అంతే తప్ప మీ ర్యాంకుని పక్కన పెట్టేసి అన్ని టాప్ కాలేజ్లో టాప్ బ్రాంచెస్, లేదంటే ఒక టాప్ కాలేజ్లో ఫస్ట్ సిఎస్సి, ఈసీ, ట్రిపుల్ అని అట్లా కాలేజ్ వైజ్ కాకుండా బ్రాంచ్ వైజ్గా మీరు ఆప్షన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ JOSSA కౌన్సిలింగ్లో ఒకసారి మాత్రమే మన ఆప్షన్స్ పెట్టాల్సి ఉంటుంది. మార్క్ 1, మార్క్ 2 అప్పుడు మళ్ళీ మనం చేంజ్ చేసుకోవచ్చు వచ్చినటువంటి కాలేజీని బట్టి. కాబట్టి మీ మార్క్ 1, మార్క్ 2లో ఎలా వస్తుందో తెలుసుకోవాలనుకున్నట్లయితే మీరు ముందుగానే ఏదైతే జూన్ 14th లోపే మనం మంచిగా ఆప్షన్స్ పెట్టుకున్నట్లయితే మనం ఏమైనా మిస్టేక్ చేసినా మనం ఏదైతే మార్క్ 1, మార్క్ 2 తర్వాత చేంజెస్ చేసుకోవచ్చు అనమాట. దాదాపు మార్క్ 2లో ఏదైతే మీకు వస్తుందో 90% అదే మీకు మళ్ళీ రౌండ్ 1లో కూడా వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ ఇచ్చేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఇవ్వండి. నెక్స్ట్ వచ్చేసి కట్ ఆఫ్స్ అనమాట. అంటే కట్ ఆఫ్ అంటే ఇక్కడ మనకి నార్మల్గా ఎన్ఐటీస్లో అయితే మనకి హోమ్ స్టేట్, అదర్ స్టేట్ ఉంటుంది. మీరు హోమ్ స్టేట్ అయితే హోమ్ స్టేట్ ర్యాంక్ చూడాలి, అదర్ స్టేట్ అయితే అదర్ స్టేట్ ర్యాంక్ చూడాలన్నమాట. అలా కాకుండా మీరు రివర్స్లో చూసుకున్నట్లయితే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీకు ఐఐటీస్ అయితే హోమ్ స్టేట్ అలాంటివి ఉండవు, ఆల్ ఇండియా ర్యాంక్ ఉంటుంది. ఈ త్రిబుల్ ఐటీస్ కూడా మీకు ఆల్ ఇండియా ర్యాంకే చూస్తారు. కాబట్టి ఈ కన్ఫ్యూజన్స్ నుంచి కొంచెం మీరు క్లారిటీ తెచ్చుకొని హోమ్ స్టేట్ చూడండి. మీరు అదర్ స్టేట్లో ఎన్ఐటీలు పెడుతున్నప్పుడు అదర్ స్టేట్ ర్యాంక్ని బేస్ చేసుకొని మీరు ప్రిఫరెన్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఇది మర్చిపోవద్దు. నెక్స్ట్ వచ్చేసి చాయిసెస్ అనమాట. ఏదైతే మీరు చాయిస్ అనేది పెడతారో ఈ చాయిస్ అనేది పెట్టిన తర్వాత మీరు సేవ్ చేస్తూ ఉండండి. ఒక చాయిస్ పెట్టారు, సేవ్ చేయండి, ఇంకో చాయిస్ పెట్టారు, సేవ్ చేయండి తప్ప లాక్ the choices అని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు లాక్ అయితే చేయకండి. ఒకసారి మీరు లాక్ చేసినట్లయితే ఆ లాక్ ఓపెన్ చేయడానికి మళ్ళీ ఎన్టీఏ వాళ్ళకి, ఆ JOSSA వాళ్ళకి మెయిల్స్ పెడుతూ ఉండాలన్నమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో లాక్ చేయకండి, అది ఆటోమేటిక్గా లాక్ అయిపోతుంది. కాబట్టి కేవలం మీరు ఆప్షన్స్ పెట్టిన తర్వాత సేవ్ అని మాత్రమే ప్రెస్ చేయండి. మీరు తర్వాత లాక్ చేయనప్పటికీ అది ఆటోమేటిక్గా లాక్ అయిపోద్ది అనమాట. సో జూన్ 18th వరకు మీకు ఛాన్స్ ఉంది కాబట్టి అది మీకు లాక్ అయిపోద్ది, అది గమనించండి మీకు. నెక్స్ట్ వచ్చేసి మీకు రౌండ్ 1 తర్వాత ఖచ్చితంగా స్టూడెంట్స్ మీకు వచ్చినటువంటి సీట్ని యాక్సెప్ట్ చేయాల్సి ఉంటుంది. మీ ఫర్దర్ రౌండ్లో మీరు పార్టిసిపేట్ కావాలనుకున్నట్లయితే అక్కడ మీకు ఫ్రీజు లేకపోతే ఫ్లోటు, ఓకేనా, స్లైడ్ అనే ఆప్షన్స్ ఉంటాయి అనమాట. వాటి మూడింటి మీద కూడా మీరు ఖచ్చితంగా పూర్తి అవగాహన తెచ్చుకోవాలి. ఫ్రీజ్ అన్నట్లయితే ఇక మీకు వచ్చిన సీట్తో మీరు సంతృప్తి చెంది ఫర్దర్ రౌండ్స్కి మీరు అవసరం లేదనుకున్నట్లయితే ఫ్రీజ్ ప్రెస్ చేయాల్సి ఉంటుంది. ఫ్లోట్ అనుకున్నట్లయితే వచ్చిన సీట్ని యాక్సెప్ట్ చేస్తూ బెటర్ కాలేజీ బెటర్ బ్రాంచ్ కోసం చూస్తున్నట్లయితే ఫ్లోట్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. స్లైడ్ అనుకున్నట్లయితే మీకు వచ్చినటువంటి కాలేజీలో సీటు మీరు యాక్సెప్టెన్స్ చేస్తూ అదే కాలేజీలో ఫర్దర్ బ్రాంచ్ కోసం మీరు కావాలనుకున్నట్లయితే స్లైడ్ అని పెట్టుకోవచ్చు అనమాట. ఇట్లా ఈ మూడింటి మీద అవగాహన తెచ్చుకొని మీరు రేపు రౌండ్ 1 తర్వాత స్లైడా, ఫ్లోటా, ఫ్రీజ్ అనేది మీరు ఆఫ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. అదేవిధంగా మీకు సర్టిఫికేట్స్ అనమాట. ఖచ్చితంగా మీరు category certificate, 10th class certificate, intermediate certificate, medical certificate. Medical certificate అయితే రిజిస్టర్డ్ ఏదైనా గవర్నమెంట్ కానీ ప్రైవేట్ డాక్టర్ కానీ రిజిస్టర్డ్ అయి ఉండి వాళ్ళ దగ్గర మీరు తీసుకోవాల్సి ఉంటుంది. సో వాళ్ళతోనే రాయించి మొత్తం మెడికల్ సర్టిఫికేట్ అనేది మీరు పూర్తి చేయాల్సి ఉంటుంది. ఏ ఒక్క కాలం మీరు ఫిల్ చేయకున్నా కానీ మళ్ళీ మీకు పంపిస్తారనమాట. కాబట్టి ప్రతిదీ డాక్టర్తో టిక్ పెట్టించుకొని మెడికల్ సర్టిఫికేట్ రెడీ చేయించుకోండి. కేటగిరీ అయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి పాత కేటగిరీ సర్టిఫికేట్ అయినా సరిపోతుంది. బట్ ఓబీసీ, ఎన్సీఎల్ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ ఏప్రిల్ తర్వాత ఉండాలి సర్టిఫికేట్. అదేవిధంగా ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఫర్దర్గా మీరు స్కాలర్షిప్ అప్లై చేయాలంటే అది కూడా ఏప్రిల్ తర్వాత ఉండాలన్నమాట. ఈ సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీరు రౌండ్ 1 తర్వాత అప్లై చేయాల్సి ఉంటుంది. టైం ఉంటుంది, మీరు కంగారు పడాల్సిన పని లేదు. బట్ సర్టిఫికేట్స్ అనేది మాత్రం మీరు అన్నీ రెడీ చేసి పెట్టుకోండి అనమాట. మైగ్రేషన్ సర్టిఫికేట్ కూడా, ఎందుకంటే మీరు అది కూడా అడుగుతారు కౌన్సిలింగ్ అప్పుడు, మీరు కాలేజీలో జాయిన్ అయిపోతున్నప్పుడు మైగ్రేషన్ సర్టిఫికేట్ కూడా మీరు అప్లై చేసుకోండి. అది ఆన్లైన్లో చేసుకోవాల్సి ఉంటుంది మైగ్రేషన్ సర్టిఫికేట్ అనేది. ఇది సర్టిఫికేట్స్ గురించి అనమాట. అదేవిధంగా మనం చాయిస్ అనేది ఫిలప్ చేస్తున్నప్పుడు కూడా చాలామంది లాస్ట్లో సేవ్ చేద్దాం అనుకుంటారు అనమాట. చాయిస్ అనేది మీరు ఒక 2-3 చేసిన తర్వాత ఏమంటే సేవ్ అని కొట్టండి. ఎందుకంటే మీరు అట్లా చాయిస్ పెట్టుకుంటూ పోతారు, అది లాగౌట్ అయిపోతుంది అనమాట అది. కాబట్టి మీరు 2 1 చాయిస్ పెట్టగానే పైన సేవ్ సేవ్ అనుకుంటూ వెళ్ళండి అనమాట. ఇట్లా మీరు ప్రతి విషయాన్ని కూడా మీరు ఒకటికి 2 సార్లు అన్నీ పూర్తిగా చదువుకొని, లేకపోతే తెలియకపోతే తెలుసుకొని మీరు కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ అయినట్లయితే మీరు అనుకున్నటువంటి బ్రాంచి అనుకున్నటువంటి కాలేజీలో వచ్చే ఆస్కారం ఉందన్నమాట. అట్లా కాకుండా మీకు ఎవరిని కన్సల్ట్ కాకుండా ఏం తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు పెట్టినట్లయితే మీరు చిన్నప్పటి నుంచి పడ్డ కష్టం అనేది వృధా అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీ ఇంటి చుట్టుపక్కల కానీ, లేకపోతే మీ బంధువుల్లో కానీ, మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఆల్రెడీ ఎన్ఐటి ఐఐటిలో చదువుతున్నటువంటి స్టూడెంట్స్ ఎవరైనా ఉన్నట్లయితే వారి హెల్ప్ కూడా తీసుకొని ఈ యొక్క ఆప్షన్స్ అనేది కరెక్ట్గా పెట్టుకోండి. మీరు ఎంత కష్టపడి చదివి ఇంత ర్యాంక్ తెచ్చుకున్న తర్వాత కూడా మీరు ఆప్షన్స్ కనుక కరెక్ట్గా పెట్టుకున్నట్లయితే మీకు వచ్చిన ర్యాంక్ అనేది వృధా అవుతుంది. కాబట్టి ఫస్ట్ మీ ర్యాంకుకి తగ్గట్టుగా కాలేజీలో ఎక్కడ సీట్ వస్తుంది, వాటిల్లో మీకేది ప్రియారిటీ అనేది ఇచ్చుకుంటూ మీరు ఆప్షన్స్ ఇవ్వాల్సి ఉంటుంది తప్ప మీకు రానటువంటి కాలేజీని ఫస్ట్ పెట్టేసి అసలు వచ్చేటువంటి కాలేజీని నెగ్లెక్ట్ చేసినట్లయితే మీరు మంచి అవకాశాన్ని కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి మిస్టేక్స్ చేయొద్దు. ఇంకా ఫర్దర్గా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే అడగండి, వాటిని క్లారిఫై చేస్తానికి మీకు ప్రయత్నిస్తాను. సో చాలామందికి మెంటర్షిప్ ఇస్తున్నాను కాబట్టి చాలా ఫోన్ కాల్స్ అది లిఫ్ట్ చేయట్లేదు కాబట్టి అది గమనించండి పేరెంట్స్. సో ఎందుకంటే దాదాపు మన మెంటర్షిప్ మన దగ్గర తీసుకున్న వాళ్ళకి న్యాయం చేయాలి కాబట్టి వాళ్ళ ఫోన్ కాల్స్ మాత్రమే అటెంప్ట్ చేస్తారన్నమాట. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకో విషయంతో మేము ముందుకు వస్తాను. Have a nice day. All the best for bright future.